హాయ్ హలో, నేను వచ్చేసాను. మంచి రెండు నిమిషాల్లో అయిపోయే ప్రసాదంతో వచ్చేసాను. కృష్ణాష్టమికి కూడా ఇది బాగుంటుంది, చాలా బాగుంటుంది. నేను ఒక హాఫ్ కప్పు అటుకులు తీసుకొని దాంట్లో హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ మిల్క్ వేసి నానబెట్టేసాను అనమాట. ఒక్క ఫైవ్ మినిట్స్ చాలు, ఎక్కువ అక్కర్లేదు. తర్వాత కొంచెం నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకొని కొద్దిగా వాటిని బాగా దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని అదే నెయ్యిలో మనం నానబెట్టుకున్న అటుకులను వేసేయాలన్నమాట. అదిగోండి, ఆ పాలతో సహా వేసేయాలి. వేసారు కొంచెం ఉడికిన తర్వాత మనం షుగర్ వేసేసుకొని మళ్ళీ మన డ్రై ఫ్రూట్స్, యాలకుల పొడి ఇష్టం ఉంటే వేసుకోండి. నేను మర్చిపోయాను యాలకుల పొడి వేయడము. చూడండి ఎంత టేస్ట్ ఉంటుంది తెలుసా, ఎంత బాగుంటుంది, ఎంత ఎంత ఫాస్ట్గా అయిపోతుంది చెప్పండి. ఎక్కువ కుక్ చేయాల్సిన అవసరం కూడా లేదు. కొంచెం మిల్క్ కొద్దిగా రెడ్యూస్ అయ్యే వరకు కుక్ చేస్తే దాంట్లో కొద్దిగా షుగర్ వేసేసుకుంటే, షుగరు నేను వన్ ఫోర్త్ కప్ వేసాను. తర్వాత మీ ఇష్టం, మీ ఎంత అన్నా వేసుకోండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేనైతే వన్ ఫోర్త్ కప్ వేసాను అనమాట, సరిపోతుంది అక్కడికి. అసలు ఎంత సింపుల్, ఎంత ఈజీ ప్రసాదం చూడండి, మీకు ఎంత ఈజీగా తీసుకొచ్చాను నేను. చేసుకోండి. స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా టూ మినిట్స్లా అయిపోయే ప్రసాదం అన్నమాట. ప్రసాదం కానీ స్వీట్ కానీ ఏమన్నా అనుకోండి, కానీ అటుకులతోని చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత సింపుల్గా చూపించాను కదా చూడండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా డిష్ అవుట్ చేసుకోవడమే, తర్వాత మన దేవుడికి పెట్టుకోవడమే. చూసారు కదా ఎంత మంచి ప్రసాదం చూపించాను కదా. అందుకే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.